సో ఇంతకుముందు మనం మెట్లు దిగుతున్నప్పుడు నేనే వాడిన బుక్ ఏది, ఈ బుక్ చదువుతూ వామ్మో ఇంత కాంప్లికేట్ ఉంది, దాంతోపాటు లైబ్రరీలో బుక్ స్టాల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఇవన్నీ ఎప్పుడు చదవాలి, ఎప్పుడు అర్థం చేసుకోవాలంటే అన్నీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే స్టేట్మెంట్ అది ఎగ్జిస్టెన్స్ స్టేట్మెంట్, అది నాది కాదు. ఒకవేళ జ్ఞాని చెప్పినా జ్ఞానిది కూడా కాదు, అది కేవలం జ్ఞానం మాత్రం, అది it's it's for all. ఆ స్టేట్మెంటు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఒకవేళ ఆ స్థితిలో ఉంటే నువ్వు కూడా ఇట్లాగే మాట్లాడతావు. చదివి బట్టి బట్టి మాట్లాడడం కాదు, పండితునిలాగా లోపటి నుంచి అనిపించి మాట్లాడడం. అది ఏంది, ఏదైనా ఒక పని మొదలుపెట్టే కంటే ముందు, మొదలుపెట్టిన తర్వాత ఆ పని కొనసాగిస్తున్నప్పుడు, కొనసాగించిన తర్వాత ఆ పని పూర్తయినప్పుడు నీ యొక్క స్థితిలో మార్పు రాకపోతే అదే ఈ పుస్తకం అంతా.
ఓకే.
అంటే అక్కడికి తీసుకెళ్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తా, నువ్వు కూడా చెప్పు ఏమర్థమైందో. ఏదైనా పని మొదలుపెట్టే ముందు నువ్వు ఎట్లుందో, చేస్తున్నప్పుడు, ఇది ఫిజికల్ రియాలిటీ గురించి కాదు, నీ మూల స్థితి గురించి.
హ్మ్. హ్మ్. మానసికంగా. హ్మ్.
పని చేస్తున్నప్పుడు నువ్వు అలాగే ఉన్నావు, పని అయిపోయిన తర్వాత కూడా నువ్వు అలాగే ఉన్నావు. ఇప్పుడు నిజంగా పని చేసినట్ట
పని పని కంప్లీట్ అవుతుంది కానీ మనం చేసినట్టుగా స్ట్రెస్ రాదు.
అంటే కర్తాభావన లేని స్థితి అన్నట్టు అది.
లేని స్థితి. ఆ. పని జరుగుతుంది మన ద్వారా, అంతే కదా?
అంతే, మన ద్వారా పని జరుగుతుంది. Because your పని చేయకముందు అట్లనే ఆ పని చేయకముందు పని చేసిన తర్వాత అదే కొనసాగుతుంది కాబట్టి అక్కడ ఉన్నది ఎవరు అన్నది పెద్ద క్వశ్చన్.
హ్మ్.
సో దీనికే సాక్షి భావన అని పేరు.
అచ్చా,
అంటే బయట విషయాలు లేదా నువ్వు చేస్తున్న విషయాల ఇంపాక్ట్ నీ మూల స్థితి మీద లేదు అని గుర్తించడం. అట్లా కాకుండా జనరల్గా ఏం జరుగుతుంది, ఏదైనా పని మొదలు పెడితే
ఎగ్జైట్మెంట్.
ఈవెంట్స్లో అంటారు కదా, guys are you excited, come on guys are you excited, yes I'm excited. ఒకసారి ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఎవరైతే శాండ్ ఆర్ట్ పర్ఫార్మెన్స్ నన్ను పిలిచారో అంత మంచి ఉద్విగ్నభరిత వాతావరణం. సీఈఓ స్టేజ్ నుంచి దిగి నేను నిలబడే చోటుకు వచ్చాడు. నాది last performance. Kanth are you excited? I said no.
I said not.
అట్లా చూసి వెళ్ళిపోయినట్టు గుర్తు. నిజంగా ఎగ్జైట్మెంట్ ఏముండదు నాకు. ఇంట్లో బయలుదేరినప్పుడు ఎట్లుందన్నో కారులో అట్లాగే, స్టేజ్ మీద అట్లాగే.
ఇది మృతస్థితి కాదు, ఎందుకంటే మృత వస్తువు అట్లాగే ఉంటుంది.
ఉమ్.
అట్లాగే మెకానికల్ స్టేట్ కూడా కాదు, మెకానికల్ అట్లే ఉంటుంది. ఇప్పుడు ఫ్యాను ఇక్కడ ఉంది ఎట్లుందో, ఎక్కడ పెట్టినా అట్లే ఉంటుంది, ఇంక రీచ్ అయినా అట్లే ఉంటుంది. ఇట్లా మా ఇట్లా అర్థం చేసుకుంటే పొరపాటు.
ఉమ్.
నువ్వు సజీవంగా ఉంటూనే
దాని పట్ల ఏ రకమైన ఇంట్రెస్ట్ కానీ ఎగ్జైట్మెంట్ కానీ
ఆ ఎగ్జైట్మెంట్, ఎందుకంటే అది ఎందుకు వస్తుంది ఎగ్జైట్మెంట్ అంటే, ఇంతవరకు నువ్వు జీవించిన జీవితం నీకు బాగాలేదు, నువ్వేదో కొత్త చూడబోతున్నావు, చేయబోతున్నావు, అసలు కొత్తదే లేదు.
ఇంట్రెస్ట్ ఉంటుందా? కొత్త చేయబోతున్నా.
ఎందుకు? నిరంతరం కొత్తగా ఉన్న స్థితి అది.
ఉమ్.
అందుకే అందరు కదా నిత్య నూతనమైంది ఆ స్థితి.
ఉమ్.
It is always fresh. అందుకని ఈ చిన్న విషయం, దీనికి ఏ పుస్తకాలు అక్కర్లేదుగా. వంట చేసే కంటే ముందు
సో ఈ బుక్ ఈ బుక్ మొత్తం సారాంశం అదేనా, అట్లా ఉండడం?
అక్కడికి తీసుకొస్తుంది.
ఓకే.
ఒకవేళ ఈ బుక్ అర్థమైతే వాడు ఉండే స్థితి సహజ స్థితి అంటే ఏదో తెలుసా? ఇదే.
ఉమ్.
ఇప్పుడు జయసుధ సహజ నటి కదా, ఎందుకు అంటే కెమెరా లేకుండా ఎట్లుంటుందో కెమెరా ముందు అలాగే ఉంటుంది.
ఓ natural star
Kamal Haasan natural star అంటే కెమెరా లేకుండా ఎట్లుంటారో కెమెరా ముందు వస్తే అదే ఈజీ ఉంటుంది అనమాట. ఎవడు యోగి తన ఆశ్రమంలో ఎట్లున్నాడు, రోడ్డు మీద అట్లే ఉన్నాడు, వేరే వాళ్ళ ఇంటికి వచ్చినాక అట్లే ఉన్నాడు. Nothing changed. Seeking లేదు, డిసప్పాయింట్మెంట్ లేదు. ఇప్పుడు ఏదన్నా పని మనం స్టేజ్ వస్తున్న ఎగ్జైట్మెంట్ వస్తుంది, కొనసాగిస్తున్నప్పుడు కాన్ఫ్లిక్ట్లు వస్తుంది, నువ్వు అనుకున్నట్టు జరగకపోతే డిసప్పాయింట్మెంట్ వస్తుంది, ఏదో కోపాలు వచ్చేస్తే, తాపాలు వచ్చేస్తే, పోలీస్ కేసులు అయితే, ఎందుకంటే నువ్వు అనుకునేది జరగట్లేదు అంతే. ఆ తర్వాత నువ్వు డిప్రెషన్ వస్తుంది, వాటి తర్వాత అయిపోయింది సరిగ్గా జరగలేదు అనుకో ఒకలాగా, జరిగితే ఇంకొకలాగా, అది మెల్లగా ఏగోగా మారుతుంది. You did it man, you did it అంటే మస్తు ఆనందం అవుతుంది. అసలు పిల్లల్ని కన్న తర్వాత అప్రిషియేట్ చేసుకుంటూ ఆశ్చర్యపోతాను నేను. అందులో వాడు చేసింది ఏమీ లేదు actually, everything done by nature. నిజానికి డాక్టర్ అనాలి you did it, you did it అని, అట్లీస్ట్ వాడు హెల్ప్ చేశాడు.
డెలివరీ చేసిన.
వీడు ఏం చేశాడు
తన వంతు సహాయం చేసిండు.
అంత దానికి you did అంటావా? ఎట్లుందంటే తాపి మేస్త్రికి పోయి అవార్డు ఇచ్చినట్టు ఉంటుంది. ఇట్లా ఇట్లా తాపి ఇట్లా కొట్టాడు దానికి. అంటే అలానే ఆనందపడొద్దు అని అనట్లేదు. ఒకసారి ఒక చిన్న కాన్వర్జేషన్ వచ్చింది పిల్లల గురించి చెప్పినప్పుడు, నేను అన్న ఇప్పుడు నేను చెప్పేది కొంచెం బాధ కలిగించిన సత్యం కాబట్టి మీరు తీసు స్వీకరించి ఉద్దేశం ఉందా లేకపోయినా విని మీరు ఊరకే ఉండగలిగితే చెప్తాను, చెప్పండి అన్నాడు. అప్పుడు నేనేం చెప్పానంటే, కనే ముందే ఈ విషయం తెలుసుకో, వీళ్ళంతా మరణించబోతున్నారు.
ఉమ్.
అప్పుడు కను, అప్పుడు నీకు ఈ బాధ ఉండదు. అప్పుడు నువ్వు ఓన్లీ సేవ చేస్తావు. జ్వరం వస్తే టాబ్లెట్ ఇస్తావు. నువ్వు ఏం చేసినా is going to die, ఏం చేసినా నేను I'm going to die as a body. అంతోటి దానికి ఎందుకు నువ్వు ఆరాటపడుతున్నావు?
అట్లా చేస్తే ప్యాసివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ అంటారు కదా.
అట్లే ఉండదు. రైట్, సరి సరైన అవగాహన వస్తే మళ్ళా ఒక న్యాచురల్ స్ట్రీమ్ ఆఫ్ లైఫ్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
దేంట్లో అయినా అవన్నీ వస్తాయి రామ్. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉంది, ఒకరికొకలా కనిపిస్తలేదు. సినిమా టైం పాస్ కాకుండా వాడు చూస్తున్నాడు, ఒకడు సినిమా సినిమా కోసం చూస్తున్నాడు, ఒకడు కొత్త సినిమా కాబట్టి చూస్తున్నాడు, ఒకడు హీరోయిన్ కోసం చూస్తున్నాడు, ఒకడు హీరో కోసం చూస్తున్నాడు, ఒకడు వాడి సమస్య నుంచి పారిపోవడం చూస్తున్నాడు.
హ్మ్.
సినిమా ఒకటే. అట్లా ప్రతిదాన్ని తప్పుగా తీసుకునే వాళ్ళు ఎప్పుడు ఉంటారు, తీసుకొని పర్వాలేదు, ఎందుకంటే వాడే కదా సంకన అయిపోయింది మనకి.
హ్మ్. హ్మ్.
అందుకని ఓవరాల్గా అంటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను అరుణాచలానికి రాకముందు ఎట్లుందనో ఇప్పుడు నీ అనుభవం
హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు చెప్పాలి అది.
హ్మ్. రాకముందు ఉన్నట్టు లేను.
నేను నేను అంటే అరుణాచలం రాకముందు ఎట్లనో అరుణాచలంలోనూ అంతే, ఇక్కడి నుంచి ఇంటికి పోయినా అంతే.
ఆ! హ్మ్. మీరు అట్లున్నారు.
కాబట్టి నేను ఏ ఊర్లో ఉన్నాను అంటే సత్యము స్థలకాలాలకు అతీతము అంటారు ఇట్లా.
హ్మ్. మరిప్పుడు
అంటే కాకుండా ఒక ప్రదేశానికి వస్తే నీకు బాగుందనుకో, బాలే ఇరుక్కుపోయినావు అక్కడ.
ఆ! అంటే ఇప్పుడు నాకు నా పర్సెప్షన్‌లో నేను రాకముందు మన మైండ్ సెట్ వేరే, ఇక్కడికి వచ్చినాక ఈ జర్నీలో మైండ్ సెట్
అంటే ఇప్పుడు అదే, అందుకే మన ఇద్దరం మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను నిరంతరం నాకు చాలా ఏళ్ల క్రితం తెలిసింది ఇదొక్కటే, అంటే నేను ఉండటానికి ఏవి అక్కర్లేదు.
హ్మ్.
ఏదైనా ఉంటే తీసుకోవద్దని తీసుకోకూడదని కాదు, తీసుకోవాలని కాదు, కానీ దానికి ఎగ్జైట్మెంట్ కానీ గొప్ప థ్రిల్ కానీ అట్లాంటిది ఏమి ఉండదు. మరి ఏ థ్రిల్ లేకపోతే లైఫ్ ఎట్లా అంటుంది అంటే ఎంతసేపు థ్రిల్ అవుతావో నేను అడుగుతా. ఎగ్జైట్మెంట్ లేకపోతే లైఫ్ ఎట్లా, ఎంతసేపు ఎగ్జైట్ అవుతావు? Let me know.
అయ్యే కొద్దిసేపు అయితే ఏమవుతుంది?
అయ్యే కొద్దిసేపన్నా అయితే ఏమైతదంట?
ఏం కాదు, ఏమవుతుందో ఏమి కాదని కాదు, నువ్వు అనుకున్నట్టు ఎగ్జైట్ కాలేదనుకో, ఆ ఎగ్జైట్మెంట్లో కాలు జారిందనుకో,
అది సహజంగా వచ్చేస్తుంది ఆ టైంలో.
సహజంగా ఏది రాదు.
ఓకే.
సహజంగా అసలు ఎగ్జైట్మెంట్ లేనే లేదు, ఎగ్జైట్మెంట్ అంతా అసహజమే.
హుహు. ఎందుకు అసహజం?
ఎప్పుడన్నా నీకు గోడను చూస్తే ఎగ్జైట్మెంట్ వచ్చిందా? అర్థమైంది కదా. You are not okay with yourself, అందుకే నీకు ఎగ్జైట్మెంట్ కావాలి.
హ్మ్.
ఇది నిరంతరం ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. సో ఈ చిన్న ఎక్కడ కూర్చొని అరుణాచలంలో శివసన్నిధి పక్కన కూర్చొని కాస్త శాండ్విచ్ తిని ఆకలి అయితే టీ తాగినాం.
కేఫ్. స్నాక్స్.
మెట్ట మీద నుంచి వస్తున్నప్పుడు ప్రతాప్ గారితో అన్న మాట ఇది.
హ్మ్.
నాకు చాలా కాలం క్రితం నాకు స్పృహ కలిగింది. నాకు ఇది ఎట్లా వచ్చింది? సమశ్రద్ధ వల్ల వచ్చింది.
అన్ని సమాన
అంటే ఇప్పుడు చెప్పే మాట ఆశ్చర్యపోతారు. నేను బాత్రూమ్ కడిగాను, అంటూ కడిగాను, ఆ తర్వాత బుక్ రాశాను, వైలిన్ వాయించాను. నాలుగు పనుల కింద చెప్తున్నాను. నాలుగు పనులు నాలుగు రకాల శ్రద్ధలతోనూ చేశాను.
నాలుగు రకాల శ్రద్ధల.
శ్రద్ధ అంటే ఇంట్రెస్ట్. నాకు పని అంటూ కడిగేది ఏదో లైట్ చేసి బుక్ రాయడం చాలా ఇంట్రెస్ట్, వైలిన్ ఎవరో వాయించమంటే వాయించి నాకు ఆలోచన ఇట్లా ఇది నడుస్తుంది కదా, ఇదే mind.
హ్మ్.
After two thousand nine మొట్టమొదటిసారి అనిపించింది, ఒకవేళ అన్ని పనులు నేను ఈక్వల్ శ్రద్ధతో చేస్తే, ఎందుకంటే పని చేసేవాడు మారినప్పుడు శ్రద్ధ ఎట్లా మారుతుంది?
హ్మ్. దాని ప్రయారిటీ బట్టి దానికి ఎక్కువ ఆడియన్స్.
సో ప్రయారిటీ తీసేసిన.
హ్మ్.
ఇప్పుడు అర్ణవ్ గోస్వామి ఇంటర్వ్యూ అయినా ఇంతే మాట్లాడేది.
ఏ ఏ పనికైతే ఎక్కువ అప్రిషియేషన్ వస్తుందో ఏ పనికైతే ఎక్కువ అప్రిషియేషన్ వస్తుందో దానికి ఎక్కువ శ్రద్ధ పెట్టబుద్ధి అవుతుంది. మామూలుగా మీరు అన్నట్టు బాత్రూమ్ కడిగేది శ్రద్ధ పెట్టాం మామూలుగా, ఇట్లా ఇట్లా తీసి పడేసినట్టు చేస్తాం.
అప్రిసియేషన్ రాకపోతే కాదు, నువ్వు శ్రద్ధ పెట్టేది అప్రిసియేషన్ రాలేదనుకో మళ్ళీ అది సఫరింగ్ అయితే నువ్వు దాన్నే ఎత్తి కిందేస్తావు.
ఆ, వచ్చే దగ్గర రాకపోతే
నాకు వచ్చిన చిన్న క్వశ్చన్ ఇదే, నాకు ఇప్పుడు నాకే సమస్య లేదు నేను చెప్తుంటే, నేను చెప్పేది అర్థం కాకపోవచ్చు, వేరే సంగతి. సో అంట్లు కడిగినా, వైలిన్ వాయించినా, నీతో మాట్లాడినా, నెక్స్ట్ ఏదైనా ప్రజెంట్ అవార్డు తీసుకున్నా, ఈ నలుగురు ఒకరే కదా.
ఒకరే.
అలాంటప్పుడు అతని శ్రద్ధ ఎందుకు మారుతుంది?
అది ఎందుకంటే అదే అప్- వచ్చే రిజల్ట్ని బట్టి మారుతుంది యాక్చువల్లీ.
అందుకే రిజల్ట్ లేదు, ప్రిఫరెన్స్ లేదు, అన్నిటినీ శ్రద్ధగా ముట్టుకోవడమే.
అది తీసేస్తే శ్రద్ధ సమ.
దానితో మనసులో గందరగోళం అంతా పోయింది.
ఉమ్.
సహజ స్థితి అంటే అన్నిటినీ same interest and curiosity and డివోషన్తో touch చేయడం, అన్నిటినీ ఒకేలా చూడటం, నీ మనసులో హెచ్చు తగ్గులు భేదభావాలు లేకుండా చూడడం. ఇదంతా ఎందుకు అని మళ్ళీ ప్రశ్న వస్తుంది. ఒకవేళ జీవితకాలం నువ్వు హాయిగా ఉండాలనుకుంటే అట్లా,
ఉమ్. లే
నువ్వు సఫర్ అవ్వాలనుకుంటే ఇంకోలా.
ఓకే, ఈ బుక్ చదువుతానా, మనం ఒక వీడియో చేద్దాం బుక్ చదువుతూ. బుక్ నేను చదువుతూ ఉంటా, కొంచెం తెలుగు క- కఠినంగా ఉంది కదా, మనం ఒక వీడియో.
నెక్స్ట్ మనం నేను రాము ఈ చిన్న పుస్తకాన్ని మేము వీలైతే వీలైతే ఒక వంద నుంచి వెయ్యి టాక్స్ చేస్తాం కావచ్చు, ఒక్క పదం దగ్గర అయిపోవచ్చు.
ఓ అన్నయ్యదే అన్న. ఆ.
నేను అంటున్నది let's decode it.
ఉమ్. ఈ నేనెవరనే బుక్ రమణ
మన జ్ఞానం అన్న తెలియాలి ప్రజలకు, మన అజ్ఞానం అన్న తెలియాలి, రెండింటిలో రూఢిగా తెలియాలి.
రమణాశ్రమంలో తీసుకొని చదువుదామని ప్రయత్నిస్తే తెలుగు చాలా కఠినంగా ఉన్నది. అండ్ ఒక లైన్ నాకు అర్థమవుతలేదు.
ఈ ఈ నేనెవడన్న దానికి ఇప్పుడే రెండు జవాబులు కనుక్కున్నాం సరదాగా. ఒకటి, ఎంత చదివినా అర్థం కాని వాడిని అని, అది కూడా బాగానే ఉంది.
<laughs> ఆ.
రెండోది, నేను నా గురించి చెప్పిన సందర్భం ఏదైనా చలించని వాడిని అని.
ఉమ్.
సో అట్లా నాకు కొంచెం అర్థం కాలేదు కాబట్టి నేను అన్న దగ్గర కూర్చొని ఒక్కొక్క లైన్ చదువుతూ ఉంటే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు.
ఆ మెల్లగా వెళ్దాం. అసలు ఇది జనాలు చూడస్తారని కాదు, let us document it, let us decode.
అట్లా దీన్ని decode చేద్దాం అంటే మన నాలాంటి వాళ్ళకి అర్థం కావడానికి.
తర్వాత అదే అదే ఒక బుక్ వేద్దాం.
ఓ సూపర్.
అయినా అంటే ఏది వృధా కాదు.
మీరు చెప్తుంటే నేను రాస్తా.
ఒక పిట్ట రెట్టేసుకుంటూ పోతే ఎన్ని రెట్టలు వేసినా అన్ని చెట్లు వస్తాయి, ఏది వృధా కాదు.
నాలుగు గింజలు ఉంటాయి.
ఇప్పుడు అడవి అంటది ఇప్పటికే చాలా చెట్లు ఉన్నాయి, అట్లే ఉండి ఎన్ని వచ్చినా పర్వాలేదు, దాంతో తాదాత్మ్యత లేకపోతే చాలు. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి పని మొదలుపెట్టే ముందు, పనికి ముందు, పని చేస్తున్నప్పుడు, పని తర్వాత ఒకవేళ నీ స్థితిలో మార్పు లేదనుకో, నీకు తాదాత్మ్యత లేనట్టే, అంటే అటాచ్మెంట్ లేనట్టే, నువ్వు ఒక ప్రవాహ స్థితిలో ఉన్నట్టే, నువ్వు ఒక సహజ స్థితిలో ఉన్నట్టే,
తర్వాత ఎస్
ప్రశాంతంగా ఉన్నట్టే. చిన్న ప్రయోగం ఎవరికి వాళ్ళు. దీనికి ఏ పుస్తకాలు అక్కర్లే, గురువు అక్కర్లే, ఆశీర్వాదం అక్కర్లే, ఆశ్రమం అక్కర్లే, తర్వాత కాషాయ వస్త్రం కూడా అక్కర్లే, అసలు బట్టలే అక్కర్లేదు చేయాలంటే. ఒక చిన్న ప్రశ్న అడుగుతా, ఆలోచించుకోండి.
ఓకే.
ఎప్పుడైనా రోజు వేసుకునే టీషర్ట్ వేసుకున్నప్పుడు, లేదా పెళ్లి రోజు లేదా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు బట్టలు వేసుకుంటాం కదా, ఈ రెండు ఒకేలా వేసుకుంటున్నారా ప్రత్యేకంగా వేసుకుంటున్నారా అనేది క్రాస్ క్రాస్ చెక్ చేసి చిన్న చిన్న విషయం.
ప్ర ప్రత్యేకంగా వేసుకుంటావు
అట్లా కాకుండా ఒకేలా వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఇంట్లో ఉన్నప్పుడు మా
అంటే బట్టల్ని బట్టల్లా వేసుకుంటే సరిపోతుంది అంటున్న సహజ స్థితి అట్లా. మరి చిన్న చేసి చూపిస్తా. మా ఊర్లో ఒకడు వాళ్ళ అక్క పెళ్ళికి ప్యాంటు కుట్టించారు. ఇట్లా ఉంటుంది మడత వేసుకున్నాడు, వేసుకుంటే ఇట్లా ఫస్ట్ టైం ఇట్లా నిలబడ్డది, ఇట్లా నడుస్తుంది, ఇట్లా నడుస్తున్నాడు. ఏమైందిరా అంటే ఇట్లంటే మడత పడిపోతున్నాడు, మడత పడితే అల్లాడిపోతున్నాడు. ఇప్పుడైతే చెప్తూ బట్ అది ఇప్పేరా, నిన్ను ఉప్పులు తిప్పలు పెడుతున్నది.
<laughs>
స్ట్రైట్ నిలబెట్టాడు,
స్టిచ్చింగ్ చేసేటప్పుడు వచ్చే
కడక్ ఇట్లా మైండ్ చుక్కలు చూపిస్తుంది మనుషులకి. ఇప్పుడు ఎవరైతే సిక్స్ ప్యాక్ చేస్తున్నారో, ఛాతి ఇట్లా ఉందో, ఎవ్వరు లేరనుకోరా, వాడి పరిస్థితి అని చెప్పు.
బాగానే ఉంటాడు.
చూసేవాళ్ళు లేకపోతే చేయవు నువ్వు.
అది వానికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
అసలు చూసేవాళ్ళు లేకపోతే నువ్వు జస్ట్ శరీరాన్ని ఫ్లెక్సిబుల్ గుంజుకుంటావు అంతే, that's all.
ఈ షేపు గీపు నీ కండలు చూసి అంత ఎవరో ఆహా ఊహ అంటే వాడి కోసం నువ్వు చాలా కష్టపడతావు.
చిన్నదన్నా తగులుతుంది కదా.
ఓకే, అది ఎగ్జిబి ఎగ్జిబిషన్కి పనికొస్తుంది.
ఓకే, ఒకవేళ నిజంగా నీకు ఆసక్తి ఉందనుకో, అప్పుడు చూసేవాడితో సంబంధం లేదనే కదా, అయిపోయి.
అదే నేను అంటున్నా, ఆసక్తి ఉన్న కేటగిరీ కూడా ఉంటుంది కదా.
అట్లయితే ఓకే, అట్లయితే ఓకే, అట్లయితే ఇప్పుడు నేను పుస్తకాలు రాస్తున్నాను, చదివేవాడితో ఆసక్తి లేదుగా, అలా అయితే సూపర్ అసలు వెళ్ళను కూడా.
ఉమ్. ఇప్పుడు మజిల్స్ అనేది అవసరం, మజిల్స్ అనేది అవసరం ఓల్డ్ ఏజ్లో మనకి ఇట్లా పట్టుకొని లేకుండా ఉండడానికి మజిల్స్, థై మజిల్స్ ఇవన్నీ ఉండాలి అని ఒక సైన్స్ సైంటిఫిక్ ప్రకారం వాడు వాని కోసం చేసుకుంటున్నాడు అనుకో.
అబద్ధం అది కాదు.
ఎందుకు?
అసలు ఏ మజిల్ ఉండకూడదు, బొక్కలు బొక్కలు ఉండాలి. నిజం. నేను చిన్న అబ్జర్వేషన్ చెప్తుంది, మళ్ళీ వేరే టాపిక్, మళ్ళీ ఎప్పుడన్నమాట. నేను చెప్పి తప్పనట్లే, నా అవగాహన చెప్తున్నా.
ఓకే.
ఈ భూమి మీద రెండు రకాల మనుషులు ఉన్నారు. ఒకరు సర్టెన్ ఏజ్ తర్వాత ఊరుతారు, ఒకరు అదే ఏజ్ తర్వాత ఎండుతారు అనమాట. మనం ఎండాలి, ఊరొద్దు. ఊరడం అంటే పొట్టొచ్చి పిర్రలు వచ్చి పొట్ట కిందికి జారి నీది నీకే కనబడక అట్లా జారుతూ ఉంటుంది మైదాపిండి లాగా. రెండోది బక్క కావాలి. రమణ మహర్షి ఊరలే, ఎక్కువ ఊరలే, స్ట్రింక్ అయింది. స్ట్రింక్ అయితే బాగుంటుంది లైఫ్ అనేది ఒక అబ్జర్వేషన్. అట్లా ఎవరైనా పుట్టుకుని చచ్చిపోయినా ఒక్కడే తీసుకోవద్దు, అట్లా అది ఇంత లావనం అనుకో కష్టమైపోతుంది. ఏదో అబ్జర్వేషన్సే, మనకు తెలీదు. నేనైతే ఫ్యాట్ అవ్వను. హైట్
ఫ్యాట్ అవ్వడం వేరన్న, మజిల్స్ వేరు కదా.
మజిల్ గురించి నేను మాట్లాడట్లేదు, చూసేవాళ్ళు లేకపోతే,
నేను చూసే వాళ్ళ గురించి అంటలేను.
అయినా కూడా నిజంగా చూసేవాళ్ళు లేకపోతే ఇట్లయితే ఉండదు చేసే పద్ధతి.
ఇప్పుడు ఆ పార్వతి గారికి సెవెంటీ సిక్స్టీ, ఆమె ఏం బాడీ బిల్డింగ్ ఏం చేయలేదు కదా.
సెవెంటీ సెవెన్
వాళ్ళు ఆంగ్ల శరీరాలు వేరు,
ఆ, ఆ, ఓకే. ఆ, యోగా చేస్తుంది కదా.
అది విదేశీయుల శరీరాలు వేరు. ఇప్పుడు మనకు ఫ్రిడ్జ్లో ఉన్న టమాటా గట్టిగా ఉంటుంది కదా, అట్లా వాళ్ళు శీతల మండల శరీరాలు అవి. అందుకని సహజంగానే వాళ్ళు బాగుంటారు. మన ఉష్ణమండల శరీరాలు కొంచెం మనం ఊగులాడుతూ ఉంటాం. అందుకని ఏదన్నా పని ఏదన్నా పని స్టార్ట్ చేయకముందు, స్టార్ట్ చేసినప్పుడు, కొనసాగుతున్నప్పుడు, పూర్తయిన తర్వాత ఒక్కసారి నీ ఒరిజినల్ స్టేట్ని మర్చిపోకు. దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఇలా స్మైల్ పెట్టి అన్ని పనులు చేయి, స్మైల్ తీసేయకంగా, అప్పుడు you are always happy అని తెలుసు.
అది ఏంటది,
మెకానికల్గా అయినా ఎట్లా అట్లా తెలియాలి కాబట్టి అట్లా.
మహేష్ బాబు, ప్రకాష్ రాజ్, వెంకటేష్ సీతమ్మ వాకిట్లో ఆ సినిమాలో ప్రకాష్ రాజ్ లాగా ఉండాలి. సినిమా అంతా అట్లే ఉంటాడు ఆయన.
అంటే ఏదైనా ఓకే అలాగే అదే వెళ్తాడు కదా, నాకు మస్తు నచ్చుతుంది డైలాగ్ అది.
ఏముందిరా
ఆడ ఆడ ఆడేమో నెగిటివ్ క్యారెక్టర్ రావు రమేష్,
మనిషి అంటేనే రావు రమేష్.
మీ ఓడి కాదు మా వేరే మంచి సంబంధం చేస్తావంటే నువ్వు ఏం చేసినా మంచిగా చేస్తావురా, దాని జాతకమే అటువంటిది, అలాగే చెయ్యి. వాడిని ఎవడేం మిత్రుడు చెప్పు అట్లా.